మాట్లాడవలసిందిగా కోరుతుంది అందరికీ నమస్కారం దివ్యాంగులు పరికరాలు పంపిణీ కోసం ఏర్పాటు చేసుకున్న ప్రత్యేక కార్యక్రమానికి వేరే పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు సోదరు గారు అలాగే

జిల్లా ప్రజానికంతో చేసేటటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇదే కార్యక్రమం అనేది కూడా మనం తెలియజేసుకుంటాము سوء so على din lo చూస్తే అంత డబ్బు లేకపోతే అంటే అయ్యో ఎంత పెద్ద కార్యక్రమం చేసుకోవడం మనం పూర్తి శాతం ఇవ్వలేదు నాలుగు క్యాంపులు పెట్టాం జిల్లాలో ఉన్నటువంటివి అన్నింటిలో కూడా క్యాంపులు పెట్టి మళ్ళీ ఐడెంటిఫై చేసి ఈ రోజు ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ యొక్క నెలలో ఈ రోజు మనం ఈ యొక్క కార్యక్రమం చేసుకుంటున్నాం E a కూడా దానికి సహకరిస్తాం అది అయ్యేంత వరకు కూడా మా కృషి కూడా Allez voilà mais je It's not a college. మన డిసేబుల్డ్ తాలూకా సమస్యల కోసం మీరు ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేయాల్సిందే Sì, yeah. grazie. Yeah. ది కాదు అనుభవిస్తున్నటువంటిది మీరు మీరు కష్టాల్లో ఉన్నటువంటి వారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కాస్త ఆలస్యమైనది కార్యక్రమం మీకోసం చేశన్న సంతృప్తి మాకుంది భవిష్యత్తులో కూడా Sì.